నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే వీడియో అప్లోడ్ చేసినట్టు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. దేశంలో పెళ్లి కాని ప్రసాదులు ఎక్కువ అవుతున్నారు. ఇది కేవలం తెలంగాణ, ఆంధ్రాకు పరిమితం కాదు, అక్రాస్ the nation ఇదే పరిస్థితి. Not only nation, మరి పొరుగునే ఉన్న చైనాలో కూడా ఇదే పరిస్థితి. రెండు అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో మొదటి దేశం భారత్. ఇంతకుముందు చైనా ఉండేది, చైనాను అతి అతిక్రమించి భారత్ అత్యధిక జనాభా కల దేశంగా ఆవిష్కరించింది. సెకండ్ది చైనా. చైనాలో కూడా మాకు పెళ్ళిళ్ళు వద్దు మొర్రో అంటున్నారు యువకులు. మేము పొరపాటు కూడా యువ యువకులు యువత కూడా. దీనికి ప్రధానంగా చెప్తున్న కారణాలు ఏమిటంటే, ఒకటి, పిల్లల చదువుల ఖర్చు చాలా పెరిగిపోయింది, వాళ్ళ హెల్త్ కేర్ అది భరించలేని స్టేజ్లో ఉంది. వీటిని భరించడం కన్నా పెళ్లి చేసుకోకుండా అలా జీవితాలు గడిపేయడం మంచిది అనే స్టేజ్కి వచ్చారు. గత సంవత్సరము అరవై ఒక్క లక్షల మంది మాత్రమే రిజిస్టర్ చేసుకున్నారు పెళ్ళిళ్ళ కోసం. అంతకు ముందు సంవత్సరము అది డెబ్భై ఆరు లక్షలు. డెబ్భై ఆరు లక్షల నుంచి అరవై ఒక్క లక్షలు పడిపోయింది, పదిహేను లక్షలు తగ్గింది. దాదాపు ఇరవై శాతం పడిపోయింది అనేది అధికారులు చెప్తున్న లెక్క. కరోనా టైంలో కూడా ఇంత పడలేదు. కరోనా టైంలో కూడా twelve point three percent, twelve point four percent పడిపోయింది అంతే. ఇది ఆర్థిక పరిస్థితులు బాగులేవు, ఆరోగ్యాలు సరిగ్గా లేవు, మనుషులు చనిపోతున్నారు అన్న సందర్భంలో కూడా పెళ్ళిళ్ళ శాతం పడిపోయిన సంఖ్య twelve point three percent, four percent మాత్రమే ఉంది. ఇప్పుడు అది ఇరవై శాతం పడిపోయింది. అండ్ రెండు వేల పదమూడులో దేశంలో జరిగిన పెళ్ళిళ్ళ సంఖ్య దాదాపు కోటి ముప్పై లక్షలు. రెండు వేల ఇరవై మూడులో అది ఆల్మోస్ట్ దాంట్లో సగం ఉంది. ఇమాజిన్, పరిస్థితులు ఏమాత్రం సక్రమంగా లేవు. మేము పెళ్లి చేసుకుంటే పిల్లల్ని కనలేము, కన్నా వాళ్ళని చదివించలేము. ఈ మధ్య ఏదో సినిమా వచ్చింది, నేను ఏదో చూసి నాకు గుర్తులేదు, కానీ ఆ సినిమాలో ఇదే కాన్సెప్ట్. ఏమిటి అంటే పిల్లలు స్కూల్ ఫీజులు, దాని ఖర్చులు ఎట్లా భరించాలి, అసలు పెళ్లి చేసుకో అంటే పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కనడానికి వచ్చిన దాని మీద సినిమా అది. That is something different. But the nakedness of the picture is worry. ఎంత భయపెడుతోంది అంటే, మొన్న ఎవరో ఒక మిత్రుడు ఫోన్ చేసి అడిగాడు, సార్ ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆల్మోస్ట్ నలభై రెండేళ్ళు, ఆయనకి పిల్ల కావాలి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరుంటే చెప్పండి అని, ఏదో కమ్యూనిటీ వాళ్ళు. అదేమిటి నలభై రెండు అవలేదు సార్, ఏం చేయమంటారు వాళ్ళు. That is the situation. అంటే డాక్టర్గా ఆయన సంపాదన ఖచ్చితంగా బాగానే ఉండొచ్చు చాలా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే, కానీ ఆ సంపాదన కూడా సరిపోదు అనే పరిస్థితిలో ఇబ్బందులు తలెత్తుతున్నాయి చాలా చోట్ల. సో పెళ్లి కాకపోవడము, పెళ్లి చేసుకోకపోవడం అనేది యువతలో పెరుగుతున్న ఒక సమస్య. అయితే ఒక అర్థం కాని వ్యవహారం కుటుంబ సభ్యులు కానీ తల్లిదండ్రులు కానీ చెప్పాల్సిన ఒక విషయం ఏమిటంటే, నువ్వు ఎంత సంపాదించినా ఉన్న దాంట్లో నువ్వెంత తెచ్చుకుంటే అంతలో నువ్వు సర్దుకోగలిగితే మాత్రమే నీ డిమాండ్స్ అన్నీ నువ్వు మీట్ కాగలుగుతావు. లేకపోతే ఇద్దరికీ తలో లక్ష రూపాయలు వచ్చినా మీరు మీ రిక్వైర్మెంట్స్ని మీట్ కాలేరు. That's what is the reality. ఈ సంగతి అటు చైనాలో కానీ ఇటు ఇండియాలో కానీ అందరికీ తెలిసి అర్థం కావాల్సిన పరిస్థితి, తల్లిదండ్రులు చెప్పాల్సిన పరిస్థితి. పొరపాటు కనుక తల్లిదండ్రులు దీన్ని చెప్పడంలో మిస్ అయితే పెళ్లి కాని కొడుకులు కూతుళ్ళు మిగిలిపోతారు. This is the reality. And ఇంకొక చైనా ఒక పెద్ద తప్పు చేసింది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీస్ ఆ టైంలో, సింగిల్ చైల్డ్ అని. అంటే అప్పుడు పెళ్ళిళ్ళు అయ్యాయి కానీ ఎక్కువ మంది కంటే ఒప్పుకోము, ఒక్కడే కొడుకు కూతురు, అది కాకపోతే తర్వాత ఇబ్బంది అవుతుంది, మేము మీకు రావాల్సినవి ఇవ్వము అని చెప్పి చెప్పుకొచ్చింది. ఈ కారణంగా ఏమైందంటే సింగిల్ చైల్డ్ సింగిల్ చైల్డ్ అయిన తర్వాత ఆఫ్టర్ ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ చైనాలో పరిస్థితి ఏమిటంటే ఫార్టీ ఆల్మోస్ట్ సిక్స్టీ ఇయర్స్ అనుకో, అంటే సిక్స్టీ నుంచి వాడు మొదలెట్టారు అనుకుంటే సిక్స్టీ ఇయర్స్ అనుకుంటే అదొక ఫార్టీ, ఇది ఒక twenty twenty sixty five years తర్వాత చైనాలో వయసు పెరిగిన వృద్ధులు ఉండిపోయారు. Youth is not sufficient enough in number. అవసరమైన సంఖ్యలో యువత లేరు అక్కడ పని చేయడానికి. It is creating an economic barrier for China, and China is struggling like anything, and it is trying to promote marriages and child birth. ఇందుకోసం వాళ్ళకి కొన్ని రాయితీలు ఇస్తున్నారు, కొంత ప్రమోట్ చేస్తున్నారు, మీరు ఏదైనా వెళ్ళండి అంటున్నారు, వాళ్ళకి వీకెండ్ హాలిడేస్ ఇచ్చి ఎక్కడికైనా టూర్కి వెళ్ళండి అంటున్నారు, ఇన్ని చేస్తున్నారు. అయినా సరే అక్కడ జనాభా పెరగట్లేదు. So it is a combined responsibility of government, society and parents along with youth to nurture them. What is the requirement of not only you, your family, but of the nation.